మడకశిర నియోజకవర్గంలోని అమరాపురంలో షిర్రోడ్డు క్రాస్ ఇందిరమ్మ కాలనీలో భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బాబాసాహెబ్ బి.ఆర్. అంబేద్కర్ 134వ జయంతి వేడుకలు సోమవారం అంగరంగ వైభవంగా నిర్వహించబడ్డాయి. మాల మహానాడు కమిటీ ఆధ్వర్యంలో ఈ వేడుకలు అత్యద్భుతంగా జరగగా అంబేద్కర్ విగ్రహానికి ఘనంగా పూజలు నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా ఎస్ఐ ఇషాక్ బాషా, సర్పంచ్ వాగేష్, ఎంపీపీ ఈరన్న, వైస్ ఎంపీపీ కృష్ణమూర్తి పాల్గొన్నారు. ఈ వేడుకల్లో మాల మహానాడు కమిటీ సభ్యులు, మాల సోదరులు, మహిళా సంఘం అధ్యక్షురాలు నాగరత్నమ్మ, 5 మండలాల సంఘ సభ్యులు, కర్ణాటక చలవాది సంఘం సభ్యులు, వివిధ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు, గ్రామ ప్రజలు, మహిళలు పెద్ద సంఖ్యలో హాజరయ్యారు. అంబేద్కర్ గారి త్యాగాలు, స్ఫూర్తిదాయక జీవితం యువతకు మార్గదర్శకమని నేతలు ఈ సందర్భంగా పేర్కొన్నారు.
ಎಲ್ಲರಿಗೂ ಜೈ ಭೀಮ್. ಈ ದಿನ 134ನೇ ಅಂಬೇಡ್ಕರ್ ಜಯಂತ್ಯೋತ್ಸವವನ್ನು ಇಡೀ ಭಾರತ ದೇಶದಲ್ಲಿ ಆಚರಿಸಿಕೊಳ್ಳುತ್ತಿರುವ ಪ್ರತಿಯೊಬ್ಬರಿಗೂ ಈ ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮಕ್ಕೆ ಯಶಸ್ವಿ ಮಾಡ್ತಿದ್ದೀರಾ, ಎಲ್ಲರಿಗೂ ಧನ್ಯವಾದಗಳನ್ನ ತಿಳಿಸ್ತಾ ಇದ್ದೀವಿ. ಅದೇ ರೀತಿಯಾಗಿ ನಾವು ಅಂಬೇಡ್ಕರ್ ಆಶಯಗಳು ಏನಿದಾವೋ ಅವುಗಳನ್ನು ಸ್ಫೂರ್ತಿಯಾಗಿ ತೆಗೆದುಕೊಂಡು ಪ್ರತಿಯೊಂದು ಸಮಾಜನೂ ಕೂಡ ಈ ಒಂದು ಸಮಾಜಕ್ಕೆ ತನ್ನದೇ ಆದಂತಹ ಕೊಡುಗೆಗಳನ್ನು ಎಲ್ಲರೂ ನೀಡಬೇಕು ಅಂತೇಳಿ ಹೇಳ್ತಾ ಈ ಒಂದು ಕಾರ್ಯಕ್ರಮವನ್ನು ಈ ಒಂದು ಅಮರಾಪುರಂ ಮಂಡಲ್ ಇಂದಿರಮ್ಮ ಕಾಲೋನಿಯಲ್ಲಿರ್ತಕ್ಕಂಥ ಮಾಲಮಹಾನಾಡು ಸಂಘದ ಈ ಕಮ್ಯುನಿಟಿ ಹಾಲ್ ಜಾಗದಲ್ಲಿ ಇಂದು ನೆರವೇರಿಸಿರ್ತಕ್ಕಂಥ ಪ್ರತಿಯೊಬ್ಬರಿಗೂ ಕೂಡ ಪ್ರತ್ಯೇಕವಾಗಿ ಧನ್ಯವಾದಗಳನ್ನು ಅರ್ಪಿಸುತ್ತಿದ್ದೇನೆ. ಜೈ ಭೀಮ್.
జై భీమ్.
ఈరోజు ఏప్రిల్ 14 అంబేద్కర్ జయంతి ఉత్సవాలు జరుపుకుంటున్నారు. అందరికీ ఇక్కడికి వచ్చిన విచ్చేసినటువంటి పెద్దలకు, అతిథులకు అందరికీ నా నమస్కారాలు. ఈ యొక్క అంబేద్కర్ జయంతి యొక్క విశిష్టత కేవలం మేము కోసమే కాదు, ఇది భారతదేశంలో ప్రతి పౌరుడు ఈ యొక్క జయంతి ఉత్సవాలను జరుపుకోవాలని చెప్పేసి నా తరపున కోరుకుంటున్నాను. ఎందుకంటే 1947 ఆగస్టు 15 బ్రిటిష్ వారి సామ్రాజ్యం నుండి మన చెక్కు చేతుల్లోకి భారతదేశం మనకు అప్పగించడం జరిగింది. ఆ రోజు నుండి మన డాక్టర్ బి.ఆర్. అంబేద్కర్ గారిని మన భారతదేశ పరిస్థితులను బట్టి, నైసర్గిక స్వరూపం బట్టి, ప్రజల యొక్క జీవన శైలిని బట్టి మనకు ప్రత్యేకమైనటువంటి ఒక రాజ్యాంగాన్ని రాయాలా అని చెప్పేసి ఆయన్ని కోరడం జరిగింది. ఆ యొక్క బాధ్యతలను అప్పగించడం జరిగింది. ఆయన దాదాపు 2.5 సంవత్సరాలుగా శ్రమించి భారతదేశంలో ఈ యొక్క అణగారిన కులాలు కానీ, బీదవారు కానీ, లేకపోతే బీసీలు కానీ, ఇంకా అన్ని కులాల వారికి సమానత్వం రావాలా, ఏకత్వంలో భిన్నత్వంలో ఏకత్వం అన్న విధంగా రాజ్యాంగాన్ని సృష్టించారు ఆయన. అణగారిన కులాల వారికి ఆ కాలం నుండే రిజర్వేషన్స్ అన్నీ కల్పిస్తూ అందరూ సమానమైన హక్కు కలిగి ఉండాల భారతదేశంలో. ఏ యొక్క పోస్టుకు కానీ, ఏ యొక్క ఉన్నతమైన స్థానానికి కానీ కులాలు కాదు ముఖ్యము, వాళ్ళ యొక్క ఔన్నత్యము, వాళ్ళ యొక్క తెలివి దీనిపైన ఆధారపడి ఉండాలని అంబేద్కర్ గారు చదువును ముఖ్యంగా ప్రామాణికత తీసుకుంటూ ప్రతి ఒక్కరూ చదువుకోవాలా అని చెప్పేసి, ప్రతి ఒక్కరూ చదువుకొని ఉన్నత స్థానాలను అధిరోహించాలా అని చెప్పేసి ఆయన ఈ యొక్క రాజ్యాంగాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి ఆయన యొక్క జయంతిలో నన్ను ఆహ్వానించి ఈ యొక్క కార్యక్రమానికి నాకు అతిథిగా పిలిచినందుకు మీ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.